దసరా దేవి నవరాత్రులలో భాగంగా రెండవ రోజు అమ్మవారు శ్రీ gayatridevi అలంకారంలో భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. ఇప్పుడు మనం gayatridevi అమ్మవారి యొక్క అవతారం గురించి తెలుసుకుందాం. సకల వేదాలకు మూల స్వరూపం gayatridevi అమ్మవారు. అమ్మవారు ముక్త, విద్రమ, హేమ, నీల, ధవల 5 ముఖవర్ణాలతో మనకి దర్శనమిస్తుంది. అలాగే శంఖం, చక్రం, గద, అంకుశం వంటి ఆయుధాలతో 10 చేతులతో అమ్మవారు దర్శనమిస్తుంది. పూర్వం ఒకానొక సమయంలో బ్రహ్మదేవుడు ఒక యజ్ఞాన్ని ప్రారంభించాడు. యజ్ఞం జరుగుతున్న ప్రదేశానికి బ్రహ్మ భార్య అయినటువంటి సరస్వతీదేవి సమయానికి రాలేకపోతుంది. వెంటనే బ్రహ్మదేవుడు ఒక దివ్యశక్తిని సృష్టిస్తాడు. ఆమె gayatridevi అమ్మవారు. అప్పుడు బ్రహ్మ అలాగే gayatridevi ఇద్దరూ కలిసి యజ్ఞాన్ని పూర్తి చేస్తారు. ఈ విధంగా శ్రీ gayatridevi అమ్మవారు ఆవిర్భవించడం జరిగింది. త్రిమూర్తుల యొక్క కలయికతో శ్రీ gayatridevi అమ్మవారు ఉంటారు. గాయత్రీమాత యొక్క ముఖంలో అగ్నిదేవుడు, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖలో రుద్రుడు కొలువై ఉంటారు. ఈ అమ్మవారు వేదాలకు మూలశక్తిగా, సమస్త శక్తులకు ప్రతీకగా ఉంది. బ్రహ్మదేవుడు గాయత్రీదేవిని వివాహం చేసుకున్నాడని, ఈమె సరస్వతీదేవికి మరొక రూపమని గ్రంథాలు తెలియచేస్తున్నాయి. గాయత్రీదేవిని ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్నం సావిత్రిగాను, సాయంత్రం సమయంలో సరస్వతీదేవిగాను పూజించటం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. అలాగే ఈ వీడియోలో ఏదైనా తప్పులు ఉంటే తప్పకుండా కామెంట్ ద్వారా తెలియచేయండి.